బావుల టెండర్లను ఆపాలి, సింగరేణి ప్రైవేటీకరణ ప్రయత్నాలను ఆపాలి, సింగరేణి ప్రైవేటీకరణ ప్రయత్నాలను వర్ధిల్లాలి కార్మిక సంఘం. అప్పచెప్పాలి బొగ్గు బావులు సింగరేణికే, అప్పచెప్పాలి బొగ్గు బావులు సింగరేణికే. ఆవాజ్ దో! ఆవాజ్ దో!
వాయిస్
Down
ఇస్తున్నాడు, ఆల్రెడీ ఇస్తున్నాడు.
నశించాలి కార్మిక వ్యతిరేక మోడీ విధానం.
ఆ సంస్థ లాభాలు నడుస్తున్న సంస్థలను కాపాడుకునే దాంట్లో మనం అందరం కూడా భాగస్వాములు కావాలి. భవిష్యత్తు జరిగే పోరాటాల్లో కార్మిక సంఘంగా మీరందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ దీంట్లో పాల్గొన్న మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
Ma'am, one second.
PM down down, PM down down.
Telangana రాష్ట్రానికి కొంగు బంగారంగా ఉన్నటువంటి సింగరేణి గనుల్ని పీక నులిపి చంపాలని చెప్పేసి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నాలను ప్రారంభించింది. ఇవాళ కేంద్రంలో ఒక మైనార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా తన ప్రయాణం ఎటువైపు అని చెప్పేసి చూస్తే ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లకి వాళ్ళకు ఊడిగం చేయాలి, ప్రైవేటీకరణ ప్రభుత్వ రంగాన్నింటినీ కూడా చేయాలనేటువంటి ఉద్దేశం వైపే నడుస్తుంది అనేది కూడా అర్థమవుతూ ఉంది. ఇది కూడా నాసిరకం బొగ్గు, అది కూడా ఆస్ట్రేలియా నుంచి దిగుమతి చేస్తున్నటువంటి బొగ్గుని ఇవాళ అక్కడ అమ్మితే ఇవాళ ఈ 5 సంవత్సరాలు 5 సార్లు కరెంట్ రేట్లు సవరించిన పరిస్థితి ఉంది. అందుకని తెలంగాణలో మొన్న ఇచ్చినటువంటి వేలంపాట్లో శ్రావణపల్లి బొగ్గు కానీ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఇవాళ ప్రభుత్వం వెనక తీసుకోవాలి. ఇవాళ వాళ్ళకి ప్రభుత్వం సింగరేణికే కేటాయించాలని చెప్పేసి అడుగుతున్నాం. ఎందుకంటే వేలంపాట్లో మీరు కూడా పాల్గొనండి అని చెప్పేసి సింగరేణి సంస్థ చెప్తున్నారు. వేలంపాట్లో పోతే ఎవరికి వస్తుంది? మొన్ననే మనం చూసాం, కోయిగూడెం కానీ సత్తుపల్లి కానీ ఏమాత్రం అనుభవం లేనటువంటి, అంటే గనులు తవ్వేటువంటి దాంట్లో ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేనటువంటి అరబిందో పరిశ్రమకి కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నటువంటి ఇవాళ సింగరేణిని సర్వనాశనం చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కొట్లాడుతుంది. కొట్లాడటమే కాదు, ఖచ్చితంగా సింగరేణికి ఆ గనులు కేటాయించాలా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ విధంగా పోరాటంలోకి రావాలని చెప్పేసి మేము ఖచ్చితంగా కార్మిక సంఘాల తరఫున డిమాండ్ చేస్తూ ఈ పోరాటాన్ని ముందు ముందు జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
కార్మికుల
దేశంలో మోడీ ప్రభుత్వము మరొకసారి బొగ్గు గనులను మరి ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టడానికి నిరసిస్తూ అఖిల భారత ఐఎన్టీయూసీ అధ్యక్షులు డాక్టర్ జి సంజయ్ రెడ్డి గారు, అట్లాగే కేంద్రంలో ఉన్నటువంటి 12 కార్మిక సంఘాలు, జాతీయ కార్మిక సంఘాలు ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ముందు, అన్ని ప్రభుత్వ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేస్తున్నాం కార్మిక సంఘాల తరఫున. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు నిన్న ప్రధాని మోడీ గారిని కలిసి మరి సింగరేణికి సంబంధించినటువంటి బొగ్గు గనులు ఏదైతే ప్రైవేటీకరణ వేలం పాట పాడుతున్నారో దాన్ని ఆపాలని చెప్పేసి, అట్లాగే వాటిని ఇక్కడే ఈరోజు బీజేపీ ప్రభుత్వము కేంద్రంలో ఉండి రాష్ట్రంలో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నప్పటికీ కూడా నోరు మెదపకుండా, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ కూడా నోరు మెదపకుండా మరి చోద్యం చూస్తున్నాడు. దీన్ని ఖచ్చితంగా మేము ఐఎన్టీయూసీ తరఫున ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో బొగ్గు గనులను వేలంపాట వేయనీయకుండా ఈ బొగ్గును, ముఖ్యంగా సింగరేణికి సంబంధించినటువంటి బొగ్గును వారికే, అక్కడ ఉన్నటువంటి సంస్థలకే, అక్కడ ఉన్నటువంటి సింగరేణికే ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ మరొకసారి ఈ నిరసనను వ్యక్తం చేస్తూ రేపు రాబోయే రోజుల్లో ఐక్య ఉద్యమాలతోటి మేము అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
వ్యాప్తంగా రాష్ట్ర సంఘాల, కార్మిక సంఘాల, జాతీయ కార్మిక సంఘాల పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసుల వద్ద నరేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక చట్టాలు కానివ్వండి, అలాగనే ప్రైవేటీకరణ కానివ్వండి, ఈరోజు బొగ్గు గనులను కూడా దారాదత్తము బడా వ్యాపారస్తులకు, ఆదాని అంబానీలకు కట్టబెట్టే విధంగా కొత్తగూడెం కానివ్వండి, అలాగనే గుండాల, భూపాలపల్లి, ఇతరాత్ర అక్కడ ఉన్న జిల్లాలలో ఉన్న బొగ్గు గనులను ప్రైవేటీకరణ చేసి ఈ ఉన్న 10 సంవత్సరాలు పరిపాలించి నూతనంగా అధికారంలోకి వచ్చి ఈరోజు అక్కడున్న కార్మికులను పర్మనెంట్ చేయకుండా అక్కడున్న కార్మికులకు బతుకు దినము ఏంటిది అన్నమో రామచంద్ర జీవనం గడుపుతుంటే ఈరోజు మళ్ళీ అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ ప్రభుత్వం కేవలము ప్రైవేటీకరణ పేరు మీద దోచుకోబడుతున్నాడు అనేసి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాము. ఇకనైనా నరేంద్ర మోడీ ప్రైవేటీకరణ ఆపుకొని కార్మికులను పర్మనెంట్ చేసే విధంగా, అలాగనే కార్మికుల హక్కులను కాలరాసే విధంగా పనిచేయవద్దని ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని అన్ని కార్మిక సంఘాల తరపున హెచ్చరిస్తున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!